Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో పెట్టే నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉండే బ్రెడ్ హల్వాని సింపుల్గా ఇంట్లోనే ఎలా చేయాలో చూద్దామండి. ఈ bread halwa అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. దీని టేస్టు తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. అయితే అదే టేస్టు టెక్స్చరు వచ్చేలాగా సింపుల్గా ఇంట్లోనే ఈ బ్రెడ్ హల్వాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. తర్వాత దీనిలోకి కొన్ని జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కొన్ని ఎండు ద్రాక్ష కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ మంచి కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 బ్రెడ్ పీసెస్ని వేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ఈ విధంగా 10 బ్రెడ్ పీసెస్ తీసుకున్నానండి. ఈ బ్రెడ్స్కి సైడ్స్లో ఉన్న బ్రౌన్ పార్ట్ అయితే మాత్రం ఏమాత్రం తీయాల్సిన పని లేదు. ఈ విధంగా డైరెక్ట్గానే వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిన వరకు కూడా రెండు వైపులా ఫ్రై చేసుకొని తీసుకోండి. నార్మల్ బ్రెడ్ పీస్లే తీసుకోవచ్చండి, మిల్క్ బ్రెడ్ కూడా ఏమాత్రం వాడాల్సిన పని లేదు. నార్మల్ బ్రెడ్ పీస్ వాడినా సరే మనకి టేస్ట్ అదే విధంగా ఉంటుంది. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి 4 కప్పుల చిక్కని పాలను తీసుకోవాలి. వాటర్ అస్సలు యాడ్ చేయకండి, పాలు మాత్రమే తీసుకోండి. చూసారు కదా, నేను ఫ్రై చేసి పెట్టుకున్న 10 బ్రెడ్ పీసెస్ కూడా పక్కన పెట్టుకున్నాను. పాలు ఈ విధంగా ఒక పొంగొచ్చి మరిగిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ని ఏమాత్రం మిక్సీ పట్టకండి, ఈ విధంగా ముక్కలుగా చేసి వేస్తేనే మనకి bread halwa అనేది అదే టేస్ట్ వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా బ్రెడ్ పీసెస్ అన్నీ వేసుకున్న తర్వాత అంతా కూడా కలుపుకుంటే బ్రెడ్ పీసులు పాలను పీల్చుకొని సాఫ్ట్గా అవుతాయి. ఎక్కడా కూడా ముక్కలు లేకుండా మ్యాష్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అలా అయితే బ్రెడ్ అనేది సాఫ్ట్గా అవుతుంది. ఈ విధంగా కలుపుకుంటే చూడండి, వీడియోలో చూపించినట్టుగా బ్రెడ్ చక్కగా పాలల్లో కలిసిపోతుంది. bread halwa చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ నుంచి కూడా కలుపుతూ ఉండాలండి. మనం కలుపుతూ ఉంటేనే కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బ్రెడ్ అంతా కూడా చక్కగా పాలల్లో కలిసిన తర్వాత దీనిలోకి ఒక కప్పు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత కూడా కలుపుకుంటూ కుక్ చేసుకుంటే పంచదార కరిగి మనకి చూడండి ఈ విధంగా కొద్దిగా వాటర్ దిగుతుంది. ఈ వాటర్లో కూడా బ్రెడ్ని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. అలాగే మరొక విషయం ఏంటంటే మనం bread halwa చేసిన ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలాగే కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోయినట్టుగా అయిపోతుంది.
చూడండి, ఈ విధంగా మనం కలుపుకుంటూ చక్కగా బ్రెడ్ ముక్కలు ఎక్కడా లేకుండా మ్యాష్ చేసుకుంటూ దీనిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనం ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉంటే చూడండి, కొద్దిసేపటికి కలర్ కూడా కాస్త గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా ఒక 10 మినిట్స్ కలుపుకుంటే బ్రెడ్ అనేది ఇలా థిక్గా అవుతుంది. ఇలా అయిన తర్వాత మాత్రమే నెయ్యిని వేయడం స్టార్ట్ చేయాలి. మనం ముందుగా షుగర్ వాటర్ ఉన్నప్పుడే నెయ్యిని వేసాము అంటే కన్సిస్టెన్సీ అనేది మళ్ళీ మారిపోతుంది. అలాగే మరొక విషయం ఏంటంటే నెయ్యిని ఒక్కసారిగా యాడ్ చేయకూడదండి. ఈ విధంగా రెండు రెండు స్పూన్లు లెక్క యాడ్ చేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉంటే halva అనేది నెయ్యిని పీల్చుకుంటుంది. అలా చక్కగా halva నెయ్యిని మొత్తం అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మరొక 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నెయ్యి పీల్చుకున్న తర్వాత మరొక 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. కలిపినప్పుడు కూడా బ్రెడ్ అంతా కూడా చక్కగా మనకి నెయ్యి పీల్చుకునేలాగా లోపల వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ విధంగా చేస్తేనే ఈ halva అనేది ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకపోయినా బయట పెట్టుకున్న ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుందండి. టేస్ట్ కూడా అస్సలు మారదండి. ఎన్ని రోజులు మనం బయట పెట్టుకొని తిన్నా సరే అదే టేస్ట్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా మరొక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం నెయ్యిని వేసుకుంటూ ఉంటే చూడండి, నెయ్యి అనేది ఈ విధంగా సెపరేట్ అవుతుంది. ఇలా సెపరేట్ అయిన తర్వాత ఇక నెయ్యి వేయడం ఆపేయాలి. కానీ కలపడం మాత్రం ఆపకూడదండి, కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే ఈ నేతిలో మనకిప్పుడు బ్రెడ్ అనేది ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అవుతూ ఉంటే ఇంకా మంచి గోల్డెన్ కలర్ వస్తుంది. ఈ విధంగా నేతిలో halva ఫ్రై అవుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. అలాగే ఇది ఫ్రై అయ్యే కొద్దీ క్వాంటిటీ కూడా కొద్దిగా ఎక్కువగా అయినట్టు ఉంటుంది. చూసారు కదా, ఇలా చక్కగా సాఫ్ట్గా మనకి halva అయితే రెడీ అవుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే టెక్స్చర్ కూడా అదే విధంగా వస్తుంది. చూడండి, ఇలా మనం కలుపుకుంటూ ఉంటే నెయ్యి కూడా పక్కకి సెపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా సెపరేట్ అయ్యే కొద్దీ ఆ నెయ్యిని మళ్ళీ కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే మనకి halva అంతా కూడా ఈక్వల్గా ఫ్రై అవుతుంది. చూడండి, నేను నెయ్యి వేయడం స్టార్ట్ చేసిన తర్వాత 15 మినిట్స్ ఫ్రై చేశానండి. 15 మినిట్స్ ఫ్రై చేస్తే ఈ టెక్స్చర్ వచ్చింది. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్షని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి కొద్దిగా వాటర్ మిలన్ సీడ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సీడ్స్ బ్రెడ్ హల్వాలో అక్కడక్కడ తిన్నప్పుడు తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటాయి. ఈ సీడ్స్ వేసుకున్న తర్వాత మరొక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఆ ఉన్న నేతిలోనే మనకి ఈ వాటర్ మిలన్ సీడ్స్ చక్కగా ఫ్రై అయిపోతాయి.
ఈ విధంగా అంతా కలుపుకొని మరొక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చక్కగా మనకి ఎంతో టేస్టీగా ఉండే bread halwa అయితే సింపుల్గానే రెడీ చేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా ఓపికగా కలుపుతూ ఉంటేనే మనకి మంచి టెక్స్చర్ ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ ప్రాసెస్లో ఒకసారి బ్రెడ్ హల్వాని మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసేయండి. Thank you for watching.